వైసీపీకి ఎదురయ్యే పెద్ద టాస్క్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? ఈ అమరావతి రాజధాని అని గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని కొనసాగించకుండా మూడు రాజధానులను ప్రతిపాదన తీసుకొచ్చినప్పటి నుంచి కూడా అమరావతి రైతులు రోడ్లు పడ్డారు కదా. మరి ఇటువంటి క్రమంలో రేపు ఎన్నికలలో వైసీపీ ఏమని ప్రజలను కన్విన్స్ చేస్తారు? విజయవాడ అంటే అమరావతి పరిధిలోకి వచ్చే నియోజకవర్గమే, సో మీరు ఏ విధంగా కన్విన్స్ చేస్తారు?
సార్ ఒకసారి Telugu Desam party Telugu Desam party media ఏ ఏ ఏ రకంగా తీసుకెళ్ళిందంటే ఒక విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. అమరావతి గారే మన రాజధాని,
అవును,
దాన్ని కాదు అని చెప్పని ఎవరూ చెప్పలేరు. అన్ని ప్రాంతాలు గారే డెవలప్ అవ్వాలని చెప్పిన ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మూడు ప్రాంతాలు అంటే వైజాగ్లో మన సెక్రటేరియట్ ఎన్ని గారిని పెట్టి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టి, మన అమరావతిలో ఏమో లెజిస్లేటివ్ క్యాపిటల్ అని చెప్పి, కర్నూలు ఏమో court judicial capital అని గారు పెట్టడం గారు జరిగింది.
అవును, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ judicial capital
అమరావతి గారు మన రాజధాని. ఆ విషయం దయచేసి అందరూ గారు గ్రహించాలి. ఎప్పుడైతే ఈ త్రీ క్యాపిటల్స్ ఉన్నప్పుడు మేమందరం గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, అమరావతిని గారు డెవలప్ చేపించే బాధ్యత నాది. గతంలో వాళ్ళందరూ గారు గ్రాఫిక్స్ చూపించారు, కానీ నేను మాత్రం రియల్గా డెవలప్మెంట్. ఇంకొక విషయం సార్, చాలామంది అమరావతి అంటే మూడు క్యాపిటల్స్ వల్ల విజయవాడ డెవలప్మెంట్ ఆగిపోయింది, లేకపోతే గుంటూరు డెవలప్మెంట్ ఆగిపోయింది అని చెప్పని ఒక రకంగా అబద్ధ ప్రచారం చేస్తారు. సరే, యాజ్ ఏ బిజినెస్గా యాజ్ ఏ బిజినెస్గా మనం కనుక ఆలోచిస్తే రియల్ ఎస్టేట్ మాకు విజయవాడకి చుట్టుపక్కల పెనమలూరు నుంచి బందర్ దాకా, రామవరప్పాడు నుంచి గన్నవరం దాకా, ఇటు పక్కంతా గారు మాకు రియల్ ఎస్టేట్. అమరావతి కోసం అని చెప్పని గతంలో చంద్రబాబు నాయుడు గారు పెనమలూరు నుంచి అవినగర్ దాకా గ్రీన్ జోన్ అని చెప్పి పెట్టారు. మీరు ఇప్పుడు గారు ఎంక్వైరీ చేసుకోవచ్చు, మేము ఇప్పుడు అది తీసేసాం. అంటే మీరు బిల్డింగ్ కట్టాలన్నా ఇల్లు కట్టాలన్నా పర్మిషన్లు ఇంత దూరం నుంచే కట్టాలని చెప్పిన గ్రీన్ జోన్ పెట్టారు. చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు నష్టపోయారు. అదేవిధంగా ఇటు పక్క గన్నవరం సైడు కొంత కొన్ని రోజులు నూజివీడు అన్నారు. పది లక్షలు ఇల్లు చేసే స్థలాన్ని స్థలాన్ని తొంభై లక్షలు కొని తర్వాత అమరావతి అంటే ఇటు పక్క పాపం వ్యాపారవేత్తలు అందరూ అపార్ట్మెంట్స్ కట్టిన అందరూ గారా ఇది అయిపోయారు. అంటే విజయవాడని సిటీలో విజయవాడ సిటీలో గారా ఆ ఒక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది గారు తగ్గిపోయింది. కానీ ఎప్పుడైతే మళ్ళీ త్రీ క్యాపిటల్ అని చెప్పి చెప్పారో, ఈ గ్రీన్ జోన్ ఎన్ని గారు ఇచ్చేసాము, మళ్ళీ మాకు విజయవాడ కానివ్వండి చుట్టుపక్కల కానివ్వండి వ్యాపార పరంగా బిజినెస్ పరంగా మళ్ళీ గ్రోత్ వచ్చింది.
అవునా?
గ్రోత్
అసలు రియల్ ఎస్టేట్ అంతా డమాల్ అయిపోయింది.
ఒక్కసారి మీరు మీరు నిజంగా నే నేను మళ్ళీ చెప్తున్నా కదా, నేను చెప్పానని చెప్పి తీసుకోవద్దు.
మీరు చెప్పిన
ఇది వరకు ఇది వరకు ఈ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ అన్నీ గారు ఖాళీగా వేల అపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి. ఈరోజు అమ్మకాలు కొంటాలు జరుగుతున్నాయి.
పెనమలూరు ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, విజయవాడ సిటీలో ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. ఎవరైతే నష్టపోయారో ఈరోజు మళ్ళీ వాళ్ళ కుటుంబాలు నిలదొక్కునే విధంగా ఈరోజు ముందుకెళ్తాం గారు జరుగుతుంది. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానో ఉండి, లేకపోతే కార్యకర్తగానో ఉండి, లేదా జగన్మోహన్ రెడ్డి గారు మనిషిగానో ఉండి, జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి క్యాపిటల్ ఏ రోజు గారు కాదనలేదు. అమరావతి గారు మన క్యాపిటలే, అమరావతిని గారు తప్పకుండా డెవలప్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తారు. నేను ఒక సందర్భంలో ఒక ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు ఒక అమ్మాయి ఒక మంచి మాట చెప్పింది, అన్న డెవలప్మెంట్ అంటే ఏంటి, మేము చూడని గ్రాఫిక్స్ బిల్డింగ్స్ కాదు, మౌలిక సదుపాయాలు. అంటే మా ఇంటి ముందు రోడ్డు అవనివ్వండి, మా ఇంటికి వాటర్ పైప్ లైన్ అవనివ్వండి, మా ప్రాంతంలో పార్క్ అవనివ్వండి, మా కొండ ప్రాంతంలో మెట్లు అవనివ్వండి, ఈ గనక బాగుంటే మాకు డెవలప్మెంట్. ఇప్పుడు వేరే ఊరి నుంచి మా ఫ్రెండ్స్ మా బంధువులు వచ్చినప్పుడు ఏంటి మీ ఇలా ఉన్నారు, మీ ఇంటి ముందు ఏంటి ఆ డ్రైనేజ్ పొంగుతుంది అనే మాటలు మేము ఎన్ని బాధపడేవాళ్ళం. కానీ ఈరోజు నా ఇంటి ముందు రోడ్డు వేశారు, నాకు నా ఇంటికి నేరుగా వాటర్ పైప్ లైన్ పంపు వస్తుంది. ఇదివరకు పదేళ్ళు కలిపి ఒక పంపు ఉండేది, ఈరోజు నా ఇంటి ముందు ఒక పంపు ఉంటుంది. నా డ్రైనేజ్ వ్యవస్థ మా మా ఎంత వర్షం వచ్చినా పొంగే పరిస్థితి లేదు. మా దృష్టిలో అది డెవలప్మెంట్. ఇప్పుడు తెలుగుదేశం దృష్టిలో ఏదో గ్రాఫిక్స్ బొమ్మలు చూపిస్తున్న డెవలప్మెంట్ ఏమో, కానీ మా దృష్టిలో సామాన్య ప్రజానికం నివసించే ప్రాంతంలో గారు మౌలిక సదుపాయాలు కల్పిస్తమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక బాధ్యత. దాన్ని మేము నెరవేర్చాం.
ఓకే
నెరవేర్చాం కాబట్టి ఈరోజు తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా రిటైనింగ్ వాల్తో కలిపి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రేపు రానున్న రోజులు గారే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఎక్కువ మంచి పనులు గారు చేసుకుంటూ ముందుకెళ్తాం జరుగుతుంది.